నమస్తే, K24NEWS. Seasonal వ్యాధులపై గిరిజన గ్రామాల్లో అవగాహన పెంచే కార్యక్రమాన్ని నీడ్ కళా బృందం ప్రతిష్టాత్మకంగా నిర్వహించింది. సోమవారం సోలూరు మండలంలోని దండిగాం, కూరుకొట్టి, బట్టి వలస, దలయ వలస వంటి గిరిజన గ్రామాల్లో మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, మెదడు వాపు వంటి సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించేందుకు నీడ్ డైరెక్టర్ పి వేణుగోపాలరావు ఆధ్వర్యంలో ప్రత్యేక నాటికలు ప్రదర్శించబడ్డాయి. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్, ఐటీడీఏ పీఓ ఆదేశాల మేరకు చేపట్టిన ఈ కార్యక్రమంలో ప్రజలు మూఢనమ్మకాలకు లొంగకూడదని, తెలియని మందులు వాడరాదని, తక్షణమే పిహెచ్సి లేదా నేరస్తంగా ఆసుపత్రికి వెళ్లి వైద్యుడిని సంప్రదించాలని కళా బృందం సందేశం అందించింది.
ఉండేటి చెల్లమ్మ, ఆడేటి పాడేటి చెల్లమ్మ, కొండ కోనల్లో ఉండేటి చెల్లమ్మ. మంచి మాట చెబుతాను వినవ చెల్లిలా, వినవే వినవే ఓ చిట్టు చెల్లిలా, ఒక్క మంచి మాట చెబుతాను వినవ చెల్లిలా. వినవే వినవే ఓ చిట్టు చెల్లిలా, ఒక్క మంచి మాట చెబుతాను వినవ చెల్లిలా. లా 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 లా. వినవే వినవే ఓ చిట్టు చెల్లిలా, ఒక్క మంచి మాట చెబుతాను వినవ చెల్లిలా. వినవే వినవే ఓ చిట్టు చెల్లిలా, ఒక్క మంచి మాట చెబుతాను వినవ చెల్లిలా. వర్షాకాలంలో ఓ చిట్టు చెల్లిలా, కొన్ని జాగ్రత్తలు పాటించే వినవ చెల్లిలా. ఏ ఓ చిట్టు చెల్లిలా, ఒక్క మంచి మాట చెబుతాను వినవ చెల్లిలా. వినవే వినవే ఓ చిట్టు చెల్లిలా, ఒక్క మంచి మాట చెబుతాను వినవ చెల్లిలా. ఇల్లు ఒళ్ళు ఓ చిట్టు చెల్లిలా, పరిశుభ్రంగా ఉంచాలి వినవ చెల్లిలా. వినవే వినవే ఓ చిట్టు చెల్లిలా, ఒక్క మంచి మాట చెబుతాను వినవ చెల్లిలా. వినవే వినవే ఓ చిట్టు చెల్లిలా, ఒక్క మంచి మాట చెబుతాను వినవ చెల్లిలా. వేణుగోపాల్ సార్ గారికి ఈ రోజు మాకే అవకాశం ఇచ్చినటువంటి మనకొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన సహోదరుల అవగాహన కల్పించడం కోసమే పార్వతీపురం మన్యం జిల్లా ఐటీడీపీఓ గారి ఆధ్వర్యంలో, అలాగే జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, సాలూరు లీడ్ స్వచ్ఛంద సేవా సంస్థ వారు ఆధ్వర్యంలో మన గ్రామానికి ఏరుకోరి కురుకోట గ్రామం అనేటువంటి గ్రామానికి మా చిన్న కళాకారులు దేనికి పంపించారో తెలుసా? కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన సహోదరులు ఈ వర్షాకాలంలో వచ్చినటువంటి కొన్ని కీటకాల వల్ల వచ్చినటువంటి ఒక 5 రకములైనటువంటి వ్యాధులు. అవి ఏమిటా వ్యాధులు తెలుసా? మలేరియా, ఫయేరియా, డెంగ్యూ, చికెన్ గునియా, మెదడువాపు. ఈ 5 వ్యాధుల్లో మనము రాకుండా ఏ విధంగా ఈ వర్షాకాలంలో అరికట్టాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారా తమ్ముడు.
అది చెప్పడానికి మీరు వచ్చారా? మీరంతా దేనికి వచ్చారని మా అన్నదమ్ములు, మా అక్కయ్యలు, మా చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, మా ఆడపడుచులు అంతమంది కలిపి చూస్తాను మీరు ఏడు చెప్పేస్తారేమోనని. మీరు ఏం చెప్తారో ఇక్కడికి వచ్చి మా ఎక్క సెట్ పెట్టేసి మీరు చెప్తారు కాబట్టి ఓహో ఏం చెప్తారో ఏం చెప్తారని ఆతృతతో చూస్తున్నారు. మీరు ఇక్కడ దేనికి వచ్చారు, దేనికి వచ్చారు, ఎందుకు వచ్చారు, ఇదంతా ఎందుకు చెప్తున్నారు? అచ్చ తెలుగులో వెచ్చలవిడిగా పుచ్చ పువ్వుల నాకు నచ్చినట్లు, మన కురుకుటి ప్రజలంతా మెచ్చినట్లు, మా అన్నదమ్ములందరికీ నచ్చినట్లు చెప్పలేదనుకో జబ్బ పట్టుకొని జనాల్లోకి విసిరేస్తాను మీకు.
కాకి మొహం పెట్టుకొని చెప్పే కదా చదిగా ఇనకపోయినావు అనుకో, పిల్లక పట్టుకొని పిల్లల్లోకి సిరడం అయిపోతురా. ఒరే
ఆ పని చేయకమ్మా, పిల్లలు పట్టుకుంది గంట ఒకరు ఏడుపు.
ఏడే ఛీ, ఛీ.
ఆ పని చేయకు, అమ్మ నాయను.